పెద్ద పెద్ద ఇంతలావు కరపత్రాలలో ఒక మాట కూడా నేను చెప్పిన వాటి మీద లేదు. వీటన్నిటినీ చేయడం పెద్ద కష్టం కూడా ఏమీ కాదు అనుకుంటే కొత్తవి తేవడం కూడా కాదు, మూసేసినట్టు తెరవడం మాత్రమే. విఆర్ కాలేజీ భూమి గవర్నమెంట్ది, ఎండోన్మెంట్ది, బిల్డింగులు ఎండోన్మెంట్వి అనుకుంటే రేపు సాయంత్రం ఆ కాలేజీ గవర్నమెంట్ ప్రారంభించవచ్చు. nellore టౌన్లో మగపిల్లలకి అసలు ఒక్క డిగ్రీ కాలేజీ కూడా లేదు. 5 నిమిషాల పని మేము చేస్తామని చెప్పి వీళ్ళు ఎందుకు చెప్పరు? చెప్పకపోగా ఏం చెప్తున్నారంటే నెల్లూరికి అంతర్జాతీయ విమానాశ్రయం తెస్తాము, అర్జెంటుగా మనం అందరం అమెరికాకి పోవడానికి nellore వాళ్ళకి తెస్తాం. అయ్యా, దగదర్తి ఎయిర్పోర్టు భూమిని సేకరించి అంతా ప్లాన్ చేసి రెడీ అయి ఉన్న దాన్ని ఎందుకని 5 ఏళ్లలో జరగనీయకుండా ఆపేశారు? మీరు ఇప్పుడు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ తిద్దరు లేండి, మీకు ఎయిర్పోర్ట్లో అంతర్జాతీయం గిట్టుబాటు, ఆ చుట్టుపక్కల ఉన్న భూములన్నిటికీ రేట్లు పెంచుకోవచ్చు, ముందుగానే వాటన్నిటిని ఆక్రమించుకోవచ్చు. ఈరోజు మాకు కావాల్సింది, నేను ఓపెన్గానే అడుగుతున్నా, మాకు విఆర్ కాలేజీ కావాలా, అంతర్జాతీయ ఎయిర్పోర్టు తర్వాత ఇద్దరు లేండి. విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్కే దోవలేదు మొన్నటి దాకా, నువ్వు అక్కడే ఎంపీగా ఉండొచ్చినాడివి. ఇప్పుడు మళ్ళీ నెల్లూరులో రింగ్ రోడ్డు ఎక్కడ దాకా వీళ్ళు భూములు ఇప్పుడు రింగ్ రోడ్డు అర్జెంటుగా, ఇలాంటి మాటలు ఆకాశంలో విహరించేటటువంటి మాటలు. ఇంత అన్యాయం 5 ఏళ్ల నుంచి జరిగితే తెలుగుదేశం ప్రభుత్వం ఏమై పార్టీ ఏమైనా ఒక్క మాట మాట్లాడిందా? ఒక్క పోరాటం చేసిందా? ఇది అన్యాయమని ఒక్కసారి అడిగిందా? ఈదుల్లోకి వచ్చిందా? ఎవరైనా ఈదుల్లోకి వస్తూ ఉంటే వాళ్ళ పక్షాన నిలబడి మద్దతుగానైనా కనబడిందా? అంగన్వాడీ వాళ్ళు అంత పెద్ద పోరాటం చేసినప్పుడు, మున్సిపల్ కార్మికులు అంత పెద్ద యుద్ధం చేసినప్పుడు, ఉపాధ్యాయులు అంత పెద్ద ఎత్తున వీధికి ఎక్కినప్పుడు, nellore టౌన్కి ఇంత అన్యాయం జరిగినప్పుడు ఈ 5 ఏళ్లలో ఒక్కసారంటే ఒక్కసారి కూడా ఈ తెలుగుదేశం పార్టీ ముందుకు రాలేదు. గోడ కింద నక్కలాగా చూస్తా చూస్తా 5 ఏళ్ళు అయిన తర్వాత అది కాకుంటే నాకేస్తారులే ఓటు, ఆ తర్వాత 5 ఏళ్ల పాటు నేను చూసుకుంటాను మిగతా వ్యవహారము, ఆయన చేసిందంట నేను చేస్తానని చెప్పి పంచుకోవడానికి వ్యవహారమే తప్ప ఏమైనా ఉందా చెప్పండి? కాబట్టి ఈ రెండు పార్టీలు మన నెల్లూరుకి ఇంత అన్యాయం చేశాయి, దుర్మార్గమైన అన్యాయం చేశాయి.
రెండో పాయింట్, ఈరోజు దేశం మొత్తం మీద ఈ ఎన్నికలు జరగడానికి 1,35,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని మొన్న ఒక సంస్థ తేల్చి చెప్పింది. ఎంత ఖర్చు? 1,35,000 కోట్ల రూపాయలు. అందులో ఒక పార్టీ, మోడీ గారి పార్టీ, ఎంత ఖర్చు పెడుతోంది అని అంటే సుమారు 85,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. పెద్ద పెద్ద నీతులు, ప్రాచీన హిందూ వారసత్వం, విశ్వ హిందువు, మదర్ ఆఫ్ డెమోక్రసీ, ఇలాంటి ఆకుకు అందని పోకకు పొందని పెద్ద పెద్ద నీతులు చెప్పేటటువంటి పార్టీ 85,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రేపొద్దున ఈ ఎన్నికల్లో ఆరంగేట్రం చేస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎంత ఖర్చు అవుతుంది? ఈ లెక్క కూడా సూచాయిగా ఈ మధ్య ఒక సంస్థ బయటపెట్టింది, 10,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని. 10,000 కోట్లు అంటే ఒక నియోజకవర్గానికి ఎంత? 57 కోట్ల రూపాయలు. ఈరోజు nellore టౌన్లో ఎమ్మెల్యే సీటుకి ఆ సంస్థ అంచనా ప్రకారమే, ఆ అంచనా కూడా ఏమంత కరెక్ట్ కాదు, అంతకంటే ఎక్కువే. ఒక అసెంబ్లీ సీటుకి 60 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళు ఓటర్లని తూకమేసి చెత్త కొనే వాళ్ళలాగా ముందుకొచ్చి మేము ఇంట్లో ఉండే చెత్త కొంటాం, లేకపోతే ఇనుము కొంటాం, మరొకటి కొంటాం అన్నట్టుగా మీ ఓట్లు కొంటామని చెప్పి తిరగతా ఉండేటటువంటి వాళ్ళు 60 కోట్లతో రేపొద్దున గెలిచి ఏమి చేస్తారు? ఇదే అంత పాయింట్.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.